Hello guys, welcome to Fast Wheels Telugu. Present నేను Nagole మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాను. ఫస్ట్ టైం నేను శ్రీ కార్స్లో విజిట్ అయ్యాను. ఇది ఒక ప్రీ ఓన్డ్ కారు షోరూమ్ అనమాట. వీళ్ళ దగ్గర కార్సు లక్ష యాభై వేల నుంచి ముప్పై లక్షల దాకా కార్స్ అవైలబుల్ ఉంటాయి. శ్రీ కార్స్ అనేది టూ థౌజండ్ లెవెన్లో స్టార్ట్ చేశారు. థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ కంపెనీ అనమాట. వీళ్ళు కారు అమ్మే ముందుగా కారు కంప్లీట్గా చెక్ చేసి వెహికల్ ఇన్స్పెక్ట్ అయిన తర్వాతనే వెహికల్ సేల్ చేస్తారు. చాలా జెన్యూన్ కార్స్ ఉంటాయన్నమాట. అండ్ ఇప్పుడు మనం ఓనర్తో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి, ఫైనాన్స్ ఆప్షన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనతో పాటు శ్రీ కార్స్ ఓనర్ మోహన్ గారు ఉన్నారు. Hello sir, ఎలా ఉన్నారు సార్?
hi, బాగున్నా సార్.
సో మీ దగ్గర ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయి sir?
All pre own cars అన్నీ ఉంటాయండి. లో ప్రైజెస్ గురించి కాదు, క్వాలిటీ ఇక్కడ ఉంటుంది, క్వాలిటీ ప్రొడక్ట్ దొరుకుతుంది మీకు.
ఓకే.
ఇక్కడ ఏమున్నా ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేసి వెహికల్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అంటే ఇక్కడ ఉండే ఆల్రెడీ మీరు వీడియో తీశారు, చూశారు వెహికల్స్ అంది. ఆల్ వెహికల్స్ నాన్ యాక్సిడెంట్, ప్రతి ఒక్కరు చెప్పేది అదే. Hundred and one percent major accident ఉండే వెహికల్స్ ఇక్కడ ఉండవు. మీకు లో రీడింగ్ వెహికల్స్ ఎక్కువ దొరుకుతాయి. నెక్స్ట్ డాక్యుమెంటేషన్ క్లియర్ ఉంటుంది. మనకి వేరే స్టేట్ వెహికల్స్ మనం ఇక్కడ సేల్ చేయం. అంతే ఇప్పుడు ఢిల్లీ, మహారాష్ట్ర ఇక్కడ టిఎస్ రిజిస్ట్రేషన్ చేసి అది చెయ్యం అది.
ఓకే, ఎంత బడ్జెట్ ఉంటుంది సార్ కార్స్?
ఇంకా బడ్జెట్ అనేది మోడల్ ఇయర్ బట్టి ఉంటుంది.
ఓకే.
మీకు two thousand ten eleven models price వేరే ఉంటుంది, ట్వంటీ మోడల్ ప్రైస్ వేరే ఉంటుంది. అలా డిఫరెంట్ వేరియంట్స్ వెహికల్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
మీకు టూ ల్యాక్స్ నుంచి one point five, two lakhs, three and half, four lakhs అట్లా ఆల్ వెహికల్స్ అన్ని మన దగ్గర. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వెహికల్ కూడా ఉంటుంది, థర్టీ ల్యాక్స్ వెహికల్ కూడా ఉంటుంది
ఎవరైనా కారు అమ్మాలన్నా కొనాలన్నా సో మీ దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది.
ఓకే.
లేదు అంటే కస్టమర్ వాళ్ళకి ప్రైస్ ఎక్కువ కావాలనుకోండి, పార్కింగ్ సేల్లో పెడితే వాళ్ళకి ప్రైస్ కూడా ఎక్కువ వస్తుంది.
ఓకే.
కొంచెం ఒక ఫైవ్ సిక్స్ డేస్ అటు ఇటు అవుతుంది. ఎందుకంటే మన ఖుద్ శ్రీ కార్స్ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాం మనం, మన ఓన్ ఛానల్ ఉంది. మీరైతే ఇప్పుడు వచ్చారు, thank you. అంటే వేరే వేరే ప్లాట్ఫామ్ పైన మీరు ఎక్కువ చేశారు. మీకు మీ సబ్స్క్రైబర్ కూడా, సారీ మీ ఫాలోవర్స్కి కూడా thank you. వాళ్ళు మీకు ఆల్రెడీ మీకు సపోర్ట్ చేస్తున్నారు.
Right,
ఇంత మీకు వాళ్ళు సపోర్ట్ చేయబట్టి ఇక్కడికి కూడా మీరు వచ్చారు, చాలా thank you.
correct.
మీకు కూడా చాలా కస్టమర్ మెయిన్ ఎక్స్చేంజ్ అంది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
Thank you so much sir. Okay
వాళ్ళకి బెస్ట్ ప్రైస్, కస్టమర్కి బెస్ట్ ప్రైస్ రావాలంటే పార్క్ అండ్ సేల్లో పెడితే మంచి ప్రైజ్ అంది మనం ఇప్పించగలుస్తాం.
ఓకే. ఇంకా ఫైనాన్స్లో ఎవరైనా కారు పర్చేజ్ చేయాలంటే సో మీ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా సార్?
ఉంటాయండి, Private option, private finance ఉంటుంది, బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది.
okay.
మీకు ఎన్ని బ్యాంక్స్ ఈవెన్ ఆల్ బ్యాంక్స్, ప్రైవేట్ బ్యాంక్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి.
ఇప్పుడు శ్రీ కార్స్లో చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఎవరైనా కారు కొనాలన్నా అమ్మాలన్నా సో మీరు ఏమైనా వారంటీ గ్యారంటీ ఏమైనా ఇస్తారా?
వారంటీ గ్యారంటీ అంది కస్టమర్కి బిజినెస్ పరంగా మనం ఏదో వాళ్ళకి ఈ ఎగ్జాంపుల్ ఈ వెహికల్ ఉంది, ఓకే స్కార్పియో ఉంది, ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. చలో నేను వారంటీ ఇచ్ ఇచ్చిన, బట్ వెహికల్ నేను చెప్పేది వారంటీ గ్యారంటీ విడిచిపెట్టేసేయండి. ఫస్ట్ మీరు ఇన్ని ల్యాక్స్ పెట్టి వెహికల్ మీరు పర్చేజ్ చేస్తున్నారు, నేను ఇచ్చే వారంటీ ఒక టెన్ థౌజండ్లో వారంటీ వన్ ఇయర్ అని చెప్తా, తర్వాత ఇబ్బంది పడవలసిన వాళ్ళు మీరే కదండి. అందు గురించే ఈ వెహికల్ మీరు రండి, మా డ్రైవర్ ఉంటారు, వెహికల్ షోరూమ్కి పట్టుకుని వెళ్ళి చెక్ చేయించుకోండి. ఓకే అనుకుంటే ఈ ఓనర్ ఎవరున్నారో డైరెక్ట్గా ఆయనతో నెగోషియేషన్ చేసుకొని వెహికల్ పర్చేజ్ చేయండి.
ఓకే, అంటే వెహికల్ డ్యామేజ్ ఏముండదు సార్?
తర్వాత వెహికల్ చిన్న చిన్న ఉంటాయండి, మేజర్ డ్యామేజెస్ ఏమి ఉండవండి. ఇప్పుడు ఇవి ఉన్నాయి చూడండి, ఎట్లా ఇవి డ్యామేజ్ అంటే ఇవి డ్యామేజే, దీనికి యాక్సిడెంట్ అని చెప్పలేం. ఇప్పుడు బంపర్ స్క్రాచ్ వచ్చింది, దీనికి యాక్సిడెంట్ అని చెప్పలేం. ఇవి యూజర్ కార్స్ కాబట్టి చిన్న చిన్నగా ఉంటాయి. కొందరు పెయింట్ చేస్తే వద్దంటారు, ఒరిజినల్ పెయింట్లో కావాలంటారు. అవి చాలా రేర్ ఉంటాయి అవన్నీ కూడా. ఇప్పుడు ఒరిజినల్ పెయింట్ కస్టమర్కి నచ్చదు. ఫస్ట్ కస్టమర్ ఒకటే ఒకటి గీతలు ఉన్నాయి నాకు వద్దండి, కాదు, ఇంజిన్ బాగుంది, okay less driven vehicle, showroom track ఉంది, ఓకే క్వాలిటీ పరంగా రైడ్ పరంగా బాగుందంటే యూజర్ కార్స్లో మీరు హ్యాపీగా తీసుకోవచ్చు వెహికల్ అంది.
రైట్.
చాలామంది కస్టమర్స్ ఏం చేస్తారంటే మీకు మంచి వెహికల్ గీత లేకుండా నీట్గా పెయింట్ చేసి నీట్గా పాలిష్ చేసి అంత హెడ్ లైట్స్ కొత్త హెడ్ లైట్స్ కొత్త హెడ్ లైట్స్ సీట్ కవర్స్ కొత్త వేసి వెహికల్ పెడితే కస్టమర్ కూడా ఇది బాగుంది అనుకొని తీసుకుంటారు. అట్లా తీసుకోవచ్చు, దానికి నేను కాదన్ను, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. బట్ మీరు ఫస్ట్ చూడవలసింది మెయిన్ ఇంజిన్ ఎట్లుంది, ఇంజిన్ బాగుందా, మనం ఇంకా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ యూజ్ చేసుకోవచ్చా, మేజర్ ఇష్యూస్ ఏమున్నాయా వెహికల్కి, నెక్స్ట్ డాక్యుమెంటేషన్, వెహికల్ ఎక్కడిది, వెహికల్ ఈవెన్ తెలంగాణదా బయటదా, మళ్ళీ వెహికల్ పైన లోన్ ఉందా, అప్డేట్ ఉందా లేదా, ఎన్ఓసి డాక్యుమెంటేషన్ క్లియర్ ఉందా లేదా, next customer first owner, second owner or third owner, ఇవి బేసిక్ అండి యూజర్ కార్స్లో.
సార్ మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి మనకి two thousand ten Alto K ten మీకు పెట్రోల్ వెహికల్ అంటే మీకు జస్ట్ నైంటీ థౌజండ్ తిరిగింది. One lakh eighty thousand negotiable వచ్చేసి మీకు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్లో వస్తుంది వెహికల్.
సో లక్ష యాభై వేలు వస్తుందా?
లక్ష యాభై వేలలో వచ్చేస్తుంది.
నెక్స్ట్ మోడల్
నెక్స్ట్ వచ్చేసి two thousand nineteen Alto eight hundred seventy three thousand తిరిగింది. C N G plus petrol, C N G plus petrol ఉంది దీంట్లో మీకు. ఓకేనా? మీకు త్రీ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఉంది, మనకి అరౌండ్ టూ నైంటీ త్రీ ల్యాక్స్లో వచ్చేస్తుంది ఇది.
ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందా?
కొంచెం స్లైట్గా ఇంకేదన్నా మాట్లాడితే స్లైట్ కావచ్చు.
ఇది వచ్చేసి two thousand thirteen Alto eight hundred petrol variant eighty seven thousand తిరిగింది. టూ ల్యాక్స్ థర్టీ ఫైవ్ చెప్తున్నారు, మనకి అరౌండ్ టూ ల్యాక్స్లో వచ్చేస్తుంది ఇది, టూ ల్యాక్ బడ్జెట్లో. నెక్స్ట్ చూడండి సార్, మీకు రెనాల్ట్ పల్స్ రెనాల్ట్ పల్స్ ఇది మీకు two thousand fourteen vehicle, seventy thousand driven, diesel vehicle. Diesel mileage బాగా వస్తుంది సార్. మనకి around eighteen to twenty mileage వస్తుంది మీకు. Three lakhs only three lakhs ఉంది మీకు, టూ సెవెంటీ టూ సిక్స్టీలో వస్తుంది సార్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మీకు Celerio V X I two thousand seventeen vehicle, seventy six thousand తిరిగింది, petrol variant, automatic, four lakh fifty thousand చెప్తున్నారు, ఫోర్ ల్యాక్ టెన్ థౌసండ్లో వచ్చేస్తుంది ఇది.
నెక్స్ట్ మోడల్
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇయాన్ ఇయాన్ వచ్చేసి మీకు Era plus fourteen model fifty four thousand తిరిగింది, టూ ఫార్టీ చెప్తున్నారు, మీకు అరౌండ్ వన్ నైంటీ టూ ల్యాక్స్లో వచ్చేస్తుంది. రెనాల్ట్ క్విడ్ మీకు సిక్స్టీ వన్ థౌసండ్ తిరిగింది, పెట్రోల్ వేరియంట్, మీకు only two thousand eighteen vehicle, only మీకు త్రీ ఫిఫ్టీ చెప్తున్నారు, త్రీ ల్యాక్స్ టూ ఎయిటీలో వచ్చేస్తుంది ఇది.
టెన్ ఇది. So i ten two thousand eleven model. So price three lakh ten thousand ఉంది. అరౌండ్ మీకు టూ పాయింట్ ఎయిట్ బడ్జెట్లో వస్తుంది. రెండు లక్షల డెబ్బై వేలు, ఆ రెండు లక్షల ఎనభై వేలు వస్తుంది. సో చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది. So next model so i ten Magna అండి. సో రెండు వేల పది పది మోడల్. సో ప్రైస్ మనకు two lakh twenty five thousand ఉంది. అరౌండ్ మీకు లక్ష ఎనభై వేలు వస్తుంది. ఎవరైతే లక్ష ఎనభై వేలలో టూ ల్యాక్ బడ్జెట్లో ఇది కావాలంటే తీసుకోవచ్చు. I ten I ten Magna ఇది. లోపల ఇంటీరియర్ చూడొచ్చు. సో బాగానే ఉంది. సో ఎవరికైతే అండర్ లక్ష ఎనభై వేలు రెండు లక్షల బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు. సో బాగానే ఉన్నాయి. చాలామంది ఎస్యూవీలో హ్యుందాయ్ క్రెటా కారు కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. సో చూడొచ్చు, Hyundai Creta one point six litre S X ఇది. So two thousand fifteen model, రెండు వేల పదిహేను మోడల్. సో ప్రైస్ మనకు ఎయిటీన్ ల్యాక్ నైంటీ థౌసండ్ ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. అరౌండ్ మీకు ఎనిమిది లక్షల యాభై వేలు వస్తుంది. డీజిల్ వేరియంట్ ఇది. సో చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడికన్నా ఒక చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు, చాలా బాగుంది. సో నెక్స్ట్ మోడల్ కూడా చూడొచ్చు, అది కూడా హ్యుందాయ్ క్రెటానే. సో రెండు వేల పదహారు model, so diesel variant. So తొమ్మిది లక్షల యాభై వేలు ఉంది. అలా మీకు తొమ్మిది లక్షల్లో వస్తుంది. నైన్ ల్యాక్స్ ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సో కారు చూడొచ్చు, బాగానే ఉంది. నెక్స్ట్ చూడొచ్చు, చాలామంది ఫేవరెట్ కార్ టాటా నెక్సాన్ అనమాట. చాలామంది టాటా నెక్సాన్ కారు కావాలని అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. సో రెండు వేల పద్దెనిమిది మోడల్ టాటా నెక్సాన్ ఎక్స్ఎంఏ ఇది. So mid variant, A M T automatic vehicle. So రెండు వేల పద్దెనిమిది మోడల్, సో డీజిల్ వేరియంట్, రెండు ఏడు లక్షల ముప్పై వేలు ఉంది. అరౌండ్ మీకు సిక్స్ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో వస్తుంది, ఆరు లక్షల ఎనభై వేలు వస్తుంది. సో కారు చూడొచ్చు, సో బ్లూ కలర్లో ఉంది. సో చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కానీ మైనర్ డ్యామేజ్ ఏమి ఉండవు అనమాట. సో నెక్స్ట్ మోడల్ చూడొచ్చు. సో నిసాన్లో ఇంకొక మోడల్ ఉంది, నిసాన్ టెరానో అనమాట. సో రెండు వేల పద్నాలుగు model, so diesel variant. So మూడు లక్షల యాభై వేలు ఉంది. అరౌండ్ మీకు త్రీ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే మూడు లక్షల బడ్జెట్లో నిసాన్ వెహికల్ కావాలంటే తీసుకోవచ్చు. సో బాగానే ఉంది, ఎక్కడ డ్యామేజ్ ఏం కనిపించలేదు నాకు. సో నెక్స్ట్ మోడల్ చూడొచ్చు, టాటా నెక్సాన్లో ఇంకొక మోడల్ ఉంది. సో టాటా నెక్సాన్ ఎక్స్ఎం ఇది మిడ్ వేరియంట్, రెండు వేల పంతొమ్మిది మోడల్. సో ప్రైస్ మనకు సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది. అరౌండ్ మీకు సెవెన్ ల్యాక్ ఆర్ ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సో ఇది పెట్రోల్ వెహికల్ అండి. సో బాగానే ఉంది, ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు నాకు. చాలామంది టాటా నెక్సాన్లో లేటెస్ట్ కారు కావాలి, కొత్త కారు కొనాలి అనుకున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ చెప్పొచ్చు. వీళ్ళ దగ్గర Tata Nexon two thousand twenty three model, just one year old మాత్రమే. సో ప్రైస్ మనకు ఫిఫ్టీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది. సో పదిహేను లక్షల యాభై వేలు ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సో డీజిల్ వెహికల్ అనమాట. సో పదిహేను లక్షల యాభై వేలు అరౌండ్ మీకు ఫోర్టీన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ వస్తుంది. పద్నాలుగు లక్షల ఎనభై వేలు, పద్నాలుగు లక్షల అరవై వేలు కూడా రావచ్చు. అంటే ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఒకసారి వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. సో చూడొచ్చు, జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే, ఎక్కడికైనా ఒక చిన్న డ్యామేజ్ లేదు. సో ఇది టాప్ ఎండ్ అనమాట, మిడ్ వేరియంట్ కాదు. సో టాప్ ఎండ్ కాబట్టి కొద్ది ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. మెర్సిడెస్ బెంజ్ కార్ కూడా అవైలబుల్ ఉంది దగ్గర. So two thousand fourteen model, so diesel vehicle అనమాట. So eighteen lakh fifty thousand ఉంది. మీకు అరౌండ్ మీకు సెవెంటీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది, పదిహేడు లక్షల యాభై వేలు వస్తుంది. ఇది చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడగానే ఒక చిన్న డ్యామేజ్ కానీ స్క్రాచ్ లేదు. సో జిఎల్ఏ టూ హండ్రెడ్ అనమాట. So two thousand eighteen model. So price మనకు ట్వంటీ త్రీ ల్యాక్స్ ఉంది. సో డీజిల్ మోడల్ ఇది. సో అరౌండ్ మీకు ట్వంటీ టూ ల్యాక్స్లో వస్తుంది. సో చూడొచ్చు, ఎక్కడ కానీ ఒక చిన్న డ్యామేజ్ కానీ స్క్రాచ్ లేదు. సో ఎవరికైతే ప్రీమియం లగ్జరీ కార్ కావాలంటే ఇది తీసుకోవచ్చు అనమాట. సో చాలామంది ఎస్యూవీ కార్స్ అడుగుతున్నారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. సో హోండాయిలో అల్కాజర్ అనమాట, one point five litre engine ఇది. So twenty one model. So price మనకు ఫిఫ్టీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది, అంటే పదిహేను లక్షల యాభై వేలు ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. అరౌండ్ మీకు ఫోర్టీన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది, డీజిల్ వేరియంట్ ఇది.
చూశారు కదండి, శ్రీ కార్స్లో చాలా కార్స్ మనం కవర్ చేసాం. ఈ కార్సే కాకుండా మీకు ఏదైనా కార్ రిక్వైర్మెంట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా అన్ని కార్స్పై ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.